చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు అయితే చాలా ప్రొడక్ట్స్ అయితే వచ్చాయి, ఇంకా వచ్చేవి ఉన్నాయన్నమాట. సో అవన్నీ కూడా మీకు ఈరోజు అయితే చూపిస్తాను. హాయ్, హలో, నమస్తే, welcome back to my channel sowjidhakshu vlogs. ఈరోజు అయితే మరికొన్ని బ్యూటిఫుల్ meesho అన్బాక్సింగ్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. ఫస్ట్ ప్రొడక్ట్ అండి, చూసారు కదా, gold finishing 1 gram gold CZ స్టోన్స్తో pendant అండి. చూసారు కదా, వైట్ గ్రీన్ రెడ్ కలర్లో స్టోన్స్ అయితే వచ్చాయి. సో ఇవైతే డైమండ్ స్టోన్స్ లాగా భలే మెరుస్తున్నాయండి. చూసారు కదా లాకెట్, ఇక్కడ పిక్ అయితే సెండ్ చేశాను. దీని ప్రైస్ వచ్చేసి 154 రూపీస్ అయితే పడింది. క్వాలిటీ వెరీ గుడ్ అండి. చూసారు కదా, 5 స్టార్ రేటింగ్ అయితే ఇవ్వచ్చు. ఇది ఒక్క పెండెంట్ మనం కొని పెట్టుకుంటే చాలండి. మెరూన్ గ్రీన్ వైట్ బీడ్స్తో ఉన్న ఏ చైన్లోకైనా ఇది మార్చుకోవచ్చు అనమాట. ముఖ్యంగా పిల్లలకి ఏవైనా స్కూల్ సెలబ్రేషన్స్ ఉన్నాయనుకోండి, అప్పుడైతే మనం మ్యాచింగ్కి బీడ్స్ చైన్సే ఎక్కువగా యూస్ చేస్తూ ఉంటాము. వాటిల్లోకి అయితే ఈ లాకెట్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ బ్యూటిఫుల్ ప్రొడక్ట్ అండి. చూసారు కదా, ఇది చూడగానే నాకు చాలా బాగా నచ్చింది. వైట్ స్టోన్స్తో ఇలా స్క్వేర్ షేప్లో ఇచ్చారనమాట. మిడిల్లో అయితే మెరూన్. అయితే ఇది చూడటానికి స్క్వేర్ షేప్ లాగా ఉంటుంది, మనం డైమండ్ షేప్లో కూడా పెట్టుకోవచ్చు. ఇయర్ రింగ్, సారీ స్టడ్స్ అండి ఇవి. అయితే ఈ స్టడ్స్కి బ్యాక్ సైడ్ చూసి నాకు కొంచెం డిసప్పాయింట్ అయ్యాను. ఎందుకంటే మరలాగా తిప్పే సేళ్ళు ఉంటాయి కదా, అవి అయితే ఇంకా బాగుంటుంది. ఇవి ఇచ్చేసరికి ఏంటంటే కొంచెం డిసప్పాయింట్ అయ్యాను. అయినా పర్లేదు, డైలీ వేర్ పెట్టుకోవచ్చు అనమాట. డ్రెస్సెస్కి చాలా చాలా నీట్గా సింపుల్గా ఉంటుందన్నమాట. చూసారు కదా, క్వాలిటీ అయితే బాగానే ఉంది. బ్యాక్ సైడ్ మాత్రం నాకు అంతగా ఇష్టం లేదనమాట ఇట్లా ఉంటే. సో మీకు ఒకవేళ నచ్చితే మాత్రం ఫాస్ట్గా ఆర్డర్ పెట్టుకోండి. దీని ప్రైస్ ఎంత అనేది ఇక్కడ పిక్ అయితే సెండ్ చేస్తాను, చూసేయండి.
ఈ వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please do subscribe my channel. మన ఛానల్లో meesho content videos, saris, dresses, 1 gram gold jewellery collection, home wear, kitchen ware ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్లో ఉన్న వాటిని వీడియోస్లలో వస్తూ ఉంటాయి. సో మీకు నోటిఫికేషన్లో రావాలి అంటే కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందే. నెక్స్ట్ బ్యూటిఫుల్ పెండెంట్ అండి. చూసారు కదా, ఇంతకుముందు ఎప్పుడైనా సరే ఈ టైప్ ఆఫ్ డిజైన్స్ మీరు చూసి ఉండొచ్చు, బట్ ఇది మాత్రం కొంచెం స్పెషల్ అనమాట. చూసారు కదా, మొత్తం వైట్ స్టోన్స్ వచ్చింది. అలాగే గోల్డ్ పెండెంట్ లక్ష్మీదేవి రూపులతో ఇక్కడైతే పిక్ సెండ్ చేశాను. మొత్తం కూడా ఇది 128 రూపీస్ కాస్ట్ పడింది. కింద బ్లాక్ బీడ్స్ అయితే వచ్చాయన్నమాట. సో ఇది మ్యారేజ్ అయిన వాళ్ళకైతే ఏదైనా బీడ్స్ చైన్లోకి వేసుకోవడానికి, లేకుంటే గోల్డ్ చైన్లోకి కానీ వేసుకోవడానికి సూపర్గా ఉంటుంది. సో మీకు ఎవరికైనా కావాలి అంటే ఫాస్ట్గా ఆర్డర్ పెట్టేసేసుకోండి.
మన ఛానల్లో ఎక్కువగా meesho కంటెంట్ వీడియోస్ అయితే వస్తూ ఉంటాయండి. లేటెస్ట్ అప్డేట్లో ఉన్న saris, dresses, 1 gram gold jewellery collection, kitchen ware, home ware ఇలాంటి వాటి అన్నింటినీ కూడా నేను వీడియోస్లో చూపిస్తూ ఉంటాను కాబట్టి సో మీకు నోటిఫికేషన్లు రావాలి అంటే వెంటనే మీరు సబ్స్క్రైబ్ చేసేసుకోండి. నెక్స్ట్ బ్యూటిఫుల్ ప్రోడక్ట్ అండి. ఇక్కడైతే చూసారు కదా, మనం తక్కువ బడ్జెట్లో చాలా రీజనబుల్గా కాంబో ప్యాక్లో కావాలి అనుకుంటే ఇట్లాంటి పెండెంట్స్ని అయితే మనం పర్చేస్ చేసుకోవచ్చు. అయితే ఎక్కడా కూడా కొంచెం కూడా ఆలోచించాల్సిన పని లేదండి. చూసారు కదా, గోల్డ్ కలర్లో ఎంత బ్యూటిఫుల్గా ఉందో. సో ఇక్కడ కింద వచ్చేసి గ్రీన్ కలర్, మెరూన్ కలర్లో 2 పెండెంట్స్ కూడా డిఫరెంట్గా ఇచ్చారనమాట బీడ్స్. సో ఇప్పుడు ప్రజెంట్ క్రిస్టల్ బీడ్స్ మీకు తెలుసు కదండి, గ్రీన్ మెరూన్ కలర్ ఈ బీడ్స్ చైన్స్ అయితే వేసుకుంటూ ఉన్నారు కదా, అట్లాంటి వాటికి ఈ లాకెట్స్ అయితే చాలా బాగా యూజ్ అవుతాయి. అయితే దీని ప్రైస్ వచ్చేసి 138 రూపీస్ పడింది కాంబో ప్యాక్. చూసారు కదండి, ఇంతకుముందు నేను చూపించిన పెండెంట్కి ఈ 2 పెండెంట్స్కి ఎంత డిఫరెంట్ ఉందంటే, సో ఇంతకుముందు బ్లాక్ బీడ్స్ కింద పల్స్ లాగా ఇచ్చారు. సో వీటికైతే మీనాక్షి బీడ్స్తో ఇచ్చారనమాట. ఇక్కడ పిక్ కూడా మీకు సెండ్ చేశాను, కాంబో ప్యాక్ అనమాట. అష్టలక్ష్మి రూపులతో వచ్చిందనమాట ఈ పెండెంట్. చాలా బాగా ఇచ్చారు కదండి. సో ఇదంతా మొత్తం టెంపుల్ డిజైన్. మీకైతే హోల్స్ కనిపిస్తున్నాయి కదా సైడ్స్. ఒకవేళ మనం చిన్న చిన్న బీడ్స్తో ఒకవేళ చైన్ ఉన్నట్లయితే ఆ చైన్ ఈ సైడ్స్ కూడా మనం కుచ్చించుకోవచ్చు అనమాట. సో ఎలా అయినా సరే మనం డిఫరెంట్గా ఆలోచించి మనం బీడ్స్ చైన్లోకి వీటిని అయితే వేసుకోవచ్చు. ఇంతకుముందు చూపించిన పెండెంట్ చూసారు కదా, ఈ బ్లాక్ బీడ్స్, గ్రీన్, రెడ్ అంటే red and maroon colour combination అని చెప్పొచ్చు. ఈ 3 పెండెంట్స్ మన ఇంట్లో ఉండాల్సినవేనండి. లేట్ చేయకుండా ఫాస్ట్గా ఆర్డర్ పెట్టేసుకోండి.
నెక్స్ట్ బ్యూటిఫుల్ పెండెంట్ అండి.
చాలా తక్కువ ప్రైస్ అయితే పడింది కదా.
ఈ పెండెంట్ చూసిన తర్వాత
10 out of 10 అయితే కంపల్సరీ అండి. ఎందుకంటే సేమ్ గోల్డ్ ఏ విధంగా ఉంటుందో అలాగే ఉంటుందన్నమాట. చూసారు కదా ఎంత బాగా ఇచ్చారో. సో మొత్తం గ్రీన్ అండ్ రెడ్ కలర్ కాంబినేషన్లో స్టోన్స్ అనమాట. అయితే ఇంట్లో బీడ్స్ చైన్ అయితే ఉందో ఆ చైన్లోకి ఇది వేసి చూపిస్తున్నాను, జస్ట్ ఊరికేనండి. ఇంతకుముందు మీకు చూపించిన పెండెంట్స్ ఉన్నాయి కదా, అష్టలక్ష్మి పెండెంట్స్, అవి కూడా ఇలాంటి బీడ్స్లోకే వేసుకోవచ్చు అని మీకు చూపిస్తున్నాను అనమాట. చూసారు కదండి ఎంత బాగా ఉందో. సో అవుట్ ఆఫ్ 10 అయితే కంపల్సరీ కదా, ఎందుకంటే సేమ్ గోల్డ్ ఎలా ఉందో అలానే ఉంది, వెయిట్లెస్ అనమాట. దీని ప్రైస్ కూడా చాలా తక్కువ పడింది. ఇక్కడ పిక్ అయితే సెండ్ చేస్తాను, ఒకసారి అయితే చెక్అవుట్ చేయండి. నెక్స్ట్ బ్యూటిఫుల్ స్టడ్స్ అండి. ఈ స్టడ్స్ చూసిన తర్వాత మాత్రం నిజంగా గోల్డ్ అంటే నమ్ముతారు. నిజంగా మీరు జ్యువెలరీ షాప్కి వెళ్ళి ఈ టైప్ ఆఫ్ డిజైన్ వెతికినా దొరకదనమాట, అంత బ్యూటిఫుల్ డిజైన్ అనమాట. చూసారు కదా, so white red green colour కాంబినేషన్లో స్టోన్స్ ఇచ్చారు. హాఫ్ వచ్చేసి గోల్డ్ డిజైన్ అయితే ఇచ్చారనమాట. సో బిగ్ సైజ్ కాదు, స్మాల్ సైజ్ కాదు, మీడియం సైజ్ అనమాట. దీని ప్రైస్ వచ్చేసి 103 రూపీస్ అయితే పడింది. 1 గ్రామ్ గోల్డ్ కలెక్షన్ అండి ఇదైతే.
సో ఇవైతే మీకు కావాలి అనుకుంటే మాత్రం ఆర్డర్ పెట్టేసుకోండి ఫాస్ట్గా. అయితే నేను చూపించే ప్రతి ఒక్క కలెక్షన్ కూడా మీకు డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను, కమ్యూనిటీలో ట్యాప్ చేస్తాను. ఒకవేళ మీరు చూస్తున్న ప్రోడక్ట్ స్టాక్ అవుట్ అయినా కూడా మీరు అస్సలు టెన్షన్ పడాల్సిన అవసరం లేదండి. మళ్ళీ మళ్ళీ చెక్ చేస్తూ ఉండండి, మళ్ళీ రీస్టాక్ పెడుతూ ఉంటారనమాట. సో ఎప్పుడైతే రీస్టాక్ ఉంటుందో అప్పుడు ఫాస్ట్గా ఆర్డర్ పెట్టేసేసుకోండి. మీరు ఏదైనా యాప్ ద్వారా ప్రొడక్ట్ పర్చేజ్ చేసినట్లయితే క్యాష్ ఆన్ డెలివరీ అయినా ఆన్లైన్ పేమెంట్ అయినా సరే, మీరు ప్రొడక్ట్ వద్దని రిటర్న్ పెట్టినా సరే మనీ మాత్రం ఎక్కడికి పోదనమాట. ఎందుకంటే meeshoలో అయితే కంపల్సరీగా meesho అకౌంట్లో క్యాష్ ఆన్ డెలివరీ ద్వారా ఆర్డర్ పెడితే ఆ అమౌంట్ పడుతుందండి. ఆన్లైన్ పేమెంట్ అయితే యూపీఐ అకౌంట్లో పడుతుంది. సో meesho అకౌంట్లో పడిన అమౌంట్ మీరు తీసుకోలేకపోయినా కూడా మళ్ళీ ప్రొడక్ట్ మాత్రం ఆర్డర్ పెట్టుకోవచ్చు అనమాట. సో నెక్స్ట్ బ్యూటిఫుల్ ప్రొడక్ట్ అండి, చూసారు కదా, ఇదైతే మ్యాట్ ఫినిష్ అనమాట. మొత్తం వైట్ గ్రీన్ స్టోన్స్తో వచ్చింది. Lakshmidevi pendant, single Lakshmidevi pendant. ఇంతకుముందు అష్టలక్ష్మీదేవి రూపులతో వచ్చింది కదా, ఇదైతే single Lakshmidevi pendant. Back side ఈ విధంగా హోల్ అయితే ఇచ్చారు, మనం బీడ్స్ చైన్లోకి ఎక్కించి తీసుకోవచ్చు అనమాట. సో కింద మొత్తం లైన్గా వరుసగా గ్రీన్ స్టోన్స్తో వచ్చిందనమాట. అంటే ఒక ఫ్లవర్స్ ఉంటాయి కదా, ఆ ఫ్లవర్స్ షేప్లో ఇచ్చారనమాట. సో దీని ప్రైస్ కూడా చాలా తక్కువ పడింది. ఇక్కడ పిక్ కూడా సెండ్ చేస్తాను, మీరైతే ఒకసారి చెక్ చేయండి. ఇక్కడైతే చూసేయండి, లైటింగ్ తక్కువగా ఉండటం వల్ల అంత షైనీగా కనిపించట్లేదు. పిక్లో ఏ విధంగా ఉందో సేమ్ అదే డిజైన్ అనమాట. సో వీటిలో మోర్ ఆఫ్ స్టోన్స్తో మోర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. ఫాస్ట్గా ఆర్డర్ పెట్టేసుకోండి. ప్రైస్ వచ్చేసి 116 రూపీస్ అయితే పడింది. సో మోర్ ఆఫ్ కలెక్షన్స్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను, ఒకసారి చెక్అవుట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.